రైతులకు ప్రతి ఎకరాకి కూడా 10,000 రూపాయలు పంట నష్టపరిహారం మంత్రి జూపల్లి అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా భారీ వర్షాలతో పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 పంట నష్టపరిహారం చట్టపరంగా అందాల్సిన సాయాన్ని అందిస్తామని మనం చూసుకున్నట్లయితే మంత్రి జూపల్లి కృష్ణారావు తెలియజేశారన్నమాట. ఈయన అనేక జిల్లాల్లో పర్యటించారు. పర్యటించిన తర్వాత ఈయన ఏం చెప్పారంటే, ఏదైతే పంట నష్ట పరిహారం అంటే పంట నష్టపోయిన రైతులు ఉంటారో వారందరికీ కూడా వర్షాలతో పంట పశు నష్టంతో పాటు రోడ్లు కూడా చాలా దెబ్బతిన్నాయని చెప్పేసి వీరైతే అన్నారనమాట. అందువల్ల నష్టపోయిన వారిని కూడా పరిహారం పరిగణలోకి అయితే తీసుకుంటామని కూడా చెప్పారు. ఇసుక మ్యాట్లు వేసి పంట నష్టపోయిన వారికి కూడా వారికి డబ్బులు అయితే ఇస్తామని చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే రైతులకు సంబంధించి ఏదైతే అటు పంట నష్టం పరంగా కావచ్చు, భూమి నష్టపరంగా కావచ్చు, ఏదైతే జరిగిందో ఇలా జరిగిన అందరికీ కూడా 10,000 రూపాయలు ఎకరానికి 10,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం అయితే అందిస్తామని, తొందరలోనే దీనికి సంబంధించి జాబితా సిద్ధం చేసి వారందరికీ కూడా వారి ఖాతాలకు అయితే 10,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తామని చెప్పేసి మంత్రి జూపల్లి గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తెలంగాణ రైతులకు సంబంధించిన తాజా సమాచారం. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.